ధర్మశాల వేదికగా మూడో టీ ట్వంటీ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి లీడ్లోకి వెళ్లాలని టీమిండియా పట్టుదలతో ఉంది. దీంతో టీ ట్వంటీ భారత్ గెలిచింది. తొలి టీ ట్వంటీ భారత్ గెలిచింది. రెండో టీ ట్వంటీ సౌత్ ఆఫ్రికా నెగ్గింది. ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఇరు జట్లు వన్ వన్ సమజ్జీవులుగా ఉన్నాయి. గత మ్యాచ్లో భారత జట్టు ప్రదర్శన దారుణంగా ఉంది. ముందుగా బంతితో, ఆ తర్వాత బ్యాటుతో చేతులెత్తేసి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఓటమి కంటే భారత ప్లేయర్ల ఆడిన తీరు కాస్త ఆందోళనకరంగానే ఉంది. కాబట్టి మూడో టీ ట్వంటీలో భారత జట్టు లోపాలను సరిదిద్దుకొని మెరుగుపడాల్సిన అవసరం ఉంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ కు ఇంకెంతో సమయం లేదు. ఈ పరిస్థితుల్లో కెప్టెన్ సూర్యకుమార్, శుభ్మన్ గిల్ ఫామ్ జట్టును టెన్షన్ పెడుతోంది. కొంతకాలంగా వీరిద్దరూ టీ ట్వంటీలో పేలవ ఫామ్లో జట్టుకు భారంగా మారారు. టీ ట్వంటీలో సూర్య హాఫ్ సెంచరీ చేసి ఏడాదవుతోంది. ఈ సిరీస్లో సూర్య, గిల్ ప్రదర్శన పేలవంగా ఉంది. సూర్య వరుసగా పన్నెండు ఐదు రన్స్ చేయగా గిల్ నాలుగు సున్నా పరుగులు చేశాడు. దీంతో వీరిపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికీ వీరిద్దరూ ఫామ్ అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ప్రపంచ కప్ బెర్తులు డౌటే. మరోవైపు యువ సంచలనం అభిషేక్ శర్మ కూడా ఈ సిరీస్లో నిరాశపరచడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. టీ ట్వంటీలో ధనాధన్ ఇన్నింగ్స్లతో స్టార్ అయిపోయిన అతను రెండు మ్యాచ్ల్లో పదిహేడు పదిహేడు పరుగులే చేశాడు. అతను కూడా పుంజుకోవాల్సి ఉంది. గత రెండు మ్యాచ్ల్లోనూ టాప్ ఆర్డర్ విఫలమవడం భారత బ్యాటింగ్పై తీవ్ర ప్రభావం చూపింది. హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ మాత్రమే టచ్లో ఉన్నారు. జితేష్ దూబే కూడా పెద్దగా ఆకట్టుకుంది లేదు. మొత్తంగా బ్యాటింగ్ పరంగా భారత జట్టు చాలా మెరుగుపడాల్సిన మెరుగుపడాలని క్రీడా విశ్లేషకులు చెబుతున్నారు. నేడు ధర్మశాల వేదికగా మూడో టీ ట్వంటీ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి లీడ్లోకి వెళ్లాలని టీమిండియా పట్టుదలతో ఉంది. తొలి టీ ట్వంటీ భారత్ గెలిచింది. రెండో టీ ట్వంటీ సౌత్ ఆఫ్రికా నెగ్గింది. ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఇరు జట్లు వన్ వన్ సమజ్జీవులుగా ఉన్నాయి. గత మ్యాచ్లో భారత జట్టు ప్రదర్శన దారుణంగా ఉంది. ముందుగా బంతితో, ఆ తర్వాత బ్యాటుతో చేతులెత్తేసి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఓటమి కంటే భారత ప్లేయర్ల ఆడిన తీరు కాస్త ఆందోళనకరంగానే ఉంది. కాబట్టి మూడో టీ ట్వంటీలో భారత జట్టు లోపాలను సరిదిద్దుకొని మెరుగుపడాల్సిన అవసరం ఉంది.